హలో అండి, మేము వైజాగ్ అయితే వెళ్ళాము. మార్గశిర మాసంలో కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిది కదా. అది కాకుండా మా ఆయనకి అక్కడ వేదసభ అయితే ఉందన్నమాట. మా ఆయన ఋగ్వేదం అయితే చదువుకున్నారు. సభకైతే ఆహ్వానించారు, అక్కడికైతే వెళ్ళాము. ఈ వేదసభ మొన్న ఆదివారం అయితే జరిగిందండి. వేదసభ సాయంత్రం ఆరున్నరకి అని చెప్పారు. మేము ఆరు గంటలకల్లా గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఆరు గంటల నుంచి ఆరున్నర దాకా దర్శనంకి వెళ్ళే లైన్స్ అన్నీ ఆపేస్తారనమాట. అప్పుడు అమ్మవారికి పంచహారతులు అయితే ఇస్తారు. ఇక్కడ వేదసభ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ సభలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఈ నాలుగు వేదాలు చదివి అమ్మవారిని సేవిస్తారనమాట. ఈ వేద మంత్రాలు వినడం వల్ల మనకెంతో మంచి జరుగుతుంది. అలాగే మనసుకు ప్రశాంతత కూడా ఉంటుంది. సభ అయిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్న షాప్స్ అన్నీ చూసుకుని మళ్ళీ మా హోమ్స్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.